పిల్లలకి ఆ కురుకురే టేస్ట్ కానీ వాటిని దూరం చేయాలన్నా కూడా వాళ్ళకి ఎలాంటి ఫుడ్ మనం ఇస్తే ఆ క్రేవింగ్స్ అనేవి వాళ్ళకి లేకుండా అలాగే దాన్ని మనం వాళ్ళని సేఫ్గా చూసుకోవచ్చు?
రైట్. సో మంచి క్వశ్చన్ అండి. సి, అది ఒక టైప్ ఆఫ్ ఫుడ్ అవ్వచ్చు, ఒక స్నాక్ చిన్నపిల్లలకి.
అవును.
అది కుర్కురేనే అవ్వచ్చు, లేకపోతే సమ్ అది చాక్లెట్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా అదర్ స్నాక్స్ ఏదైనా అవ్వచ్చు, లేకపోతే ఒక శాండ్విచ్ అని అవ్వచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
చూసుకోవాల్సింది ఏంటి అంటే మనం తీసుకుంటున్న ఫుడ్కి క్వాలిటీ ఎంత ఉంది.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యాకేజ్డ్ ఫుడ్స్ని ఎప్పుడు కూడా మనం ఎక్స్పైరీ డేట్ అనేది చూడాలి.
రైట్.
ఎక్స్పైరీ డేట్ చూడకుండా అది తప్పిదం అన్నది సూపర్ మార్కెట్ వాళ్ళది అవ్వచ్చు, సెల్ చేసే చిన్న చిన్న షాప్స్ వాళ్ళది అవ్వచ్చు, లేదా మంది కూడా అవ్వచ్చు. ఎందుకంటే మనం చూసుకోకపోవడం మన తప్పు.
హ్మ్. రైట్.
సో ఆ దాని మీద కంపల్సరీగా రాసి ఉంటుంది ఏంటంటే do not consume if there is any leakage or expiry date ఉంటే తినకూడదు మనం.
హ్మ్. ఎస్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు అమ్మద్దు, వాళ్ళ తప్పు.
హ్మ్.
సరే అమ్మేసారు తీసుకున్నాం. సో ఎప్పుడు కూడా ప్యాకేజ్ డేట్ ఎప్పుడు ఉంది, ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు ఉంది చూసుకోవాలి.
కంపల్సరీ.
ఎందుకు ఎక్స్పైరీ డేట్ పెడతారు అంటే దాంట్లో జనరల్గా ప్యాకేజింగ్ చేసినప్పుడు ఒక గ్యాస్ ఫిల్అప్ చేస్తారు, నైట్రోజన్ గ్యాస్. ఇది ప్రిజర్వేటివ్ అనమాట. సో ఈ ప్రిజర్వేటివ్గా ఉన్న ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే పర్వాలేదు, ఏ ఫుడ్ ఐటెం కన్నా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది.
హుహుహు.
అంటే ఇన్ని రోజులు మాత్రమే ఫ్రెష్గా ఉంటుంది, తర్వాత పాడైపోతుంది. ఎందుకంటే లోపల మాయిశ్చర్ రావడం క్రియేట్ అవుతుంది.
ఓకే.
సో ఈ ఒక్కొక్కసారి పఫ్డ్ అంటే మనం అది ఏ చిప్స్ ప్యాకెట్ అన్నా ఏ ప్యాకెట్ అన్నా ప్రాపర్గా ఎయిర్ లేకుండా దానికి కన్నం పడి దాంట్లోంచి ఎయిర్ వెళ్ళిపోయింది అలాంటి తెలియకుండా తీసేసుకుని ఓపెన్ చేసి తిన్నప్పుడు ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి.
రైట్.
సో ఇంకా చెప్పాలి అంటే ఎక్స్పోజ్డ్ ఫుడ్ అంటాం అనమాట.
హ్మ్.
Food food exposed, air exposed, లేకపోతే ఎయిర్కి ఎక్స్పోజ్ అయిపోయిన ఫుడ్. ఇలాంటప్పుడు ఏమవుతుందంటే చాలా బ్యాక్టీరియాస్ క్రియేట్ అవుతాయి వాటిలో. ఎంత ఇష్యూ వస్తుందంటే ఇప్పుడు మరి ఆ పాప చనిపోయింది అంటే ఫుడ్ పాయిజన్ అయ్యి లోపలికి బ్యాక్టీరియా ఎంత ఎక్కువగా వెళ్ళిపోయింది అంటే కనుక దానికి తెలియకుండా, because ఆ బ్యాక్టీరియా చాలా మైన్యూట్గా ఉంటే మన కళ్ళకు కూడా కనిపించకపోవచ్చు.
యెస్. అవును.
ఇంకా కొన్ని ఇన్స్టెన్సెస్లో ఏమవుతాయంటే ఫ్రూట్స్ చాలామంది ఇప్పుడు గోవా మనం చూస్తాం, పింక్ గోవా ఉంటుంది, పింక్ కలర్ గోవా.
హ్మ్.
ఒక్కొక్కసారి చూసుకోకుండా తింటే దాంట్లో కూడా పురుగులు ఉంటాయి.
అవును.
సీతాఫలాలు ఉంటాయి, దాంట్లో కూడా ఒక్కొక్కసారి చూసుకుని దాంట్లో కూడా పురుగులు ఉంటాయి.
అవును. Even the mango also.
Mangoes, many many any fruits సరిగ్గా కనుక అవి పండించకుండా లేకపోతే ఎయిర్కి ఎక్స్పోజ్ అయ్యి లేకపోతే డిఫరెంట్ కెమికల్స్ యూజ్ చేసి పండించినప్పుడు కానీ ఎనీ ఇన్స్టెన్సెస్లో ఇలా జరిగే అవకాశాలు ఉంటాయి.
కనపడనివి. Right.
So first of all physical evaluation అంటాం. ఫస్ట్ చూసి ఒక కుర్కురే కానీ హాఫ్ ఓపెన్ చేసి స్మెల్ చూసి, సో చాలా మటుకు ఒకవేళ బ్యాక్టీరియా ఫామ్ అయింది లేకపోతే అది పాడైపోయిన ఫుడ్ అంటే స్మెల్ వస్తుంది first of all.
హ్మ్.
So smell is first indication. తర్వాత ఫిజికల్ కలర్, ఎక్కడైనా గ్రీన్ కలర్ ఏమైనా ఫామ్ అయిందా, ఎందుకంటే నాచు ఫామ్ అయ్యే అవకాశం, ఫంగస్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అలాగే లేకపోతే వైట్ కలర్లో ఫంగస్ కానీ, గ్రీన్ కలర్లో ఫంగస్ కానీ, మాయిశ్చర్ ఇంకా ఎక్కువ ఉంటే కనుక బాగా గ్రీన్, రెడ్, బ్లాకిష్ కూడా కనిపిస్తాయి.
ఓకే.
ఇలాంటి ఇండికేషన్స్ ఏమైనా చెక్ చేసుకోవాలి. ఇవన్నీ లేకపోతే కనుక, ఎక్స్పైర్డ్ డేట్ లేకపోతే కనుక మోస్ట్లీ ఏం కాదు. ఒకవేళ ఎక్స్పైర్డ్ ఉంది, నేను బై మిస్టేక్ నోట్లో పెట్టేసుకున్న తర్వాత నాకు గుర్తొచ్చింది, నేను చూశాను అనగానే వెంటనే పాయింట్ ఏంటి అంటే first of all you have to go to a doctor. ఇలా ఎక్స్పైర్డ్ ఫుడ్ నేను తినేసానని చెప్పాలి. సో వాళ్ళు ఏం చేస్తారంటే యాంటీబయాటిక్స్ ఇస్తారు. So antibiotics some with in టైంలో కనుక కన్జ్యూమ్ చేసుకోగలిగితే హ్యాపీ.
ఓకే.
అది వన్ డే టూ డేస్ బాగా తెలియ డయేరియా అండ్ నాసియా అంటే వామిటింగ్స్ అండ్ మోషన్స్ అయిపోతాయి. సో ఇది దీని ఇంకా ఎక్కువ అగ్రెసివ్ అయిపోవడం వల్ల బాడీ డిహైడ్రేట్ అయిపోయి హై ఛాన్సెస్ అది ఫ్యాటల్ అంటే చనిపోయేంత వరకు కూడా క్రియేట్ చేస్తుంది doctors.
Right.
So expiry date is very important. Quality ఫుడ్ని తీసుకోవడం చాలా ఇంపార్టెంట్.